మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పోట్ల శ్రీనివాసరావు అండి. మాది సాయి గణేష్ నగర్ రోడ్ నెంబర్ పద్నాలుగు అండి. మేము పెంతల మధురెడ్డి శోభాలకి రెండు సంవత్సరాల క్రితం కిరాయి ఇవ్వడం జరిగిందండి. వారు రోడ్డు సైడ్ షట్టర్లు మాత్రమే వాళ్ళకి ఇచ్చినాం. వాళ్ళు ఫ్యామిలీ ఉండటానికి కూడా దాంట్లో వీలు లేదండి. ఓన్లీ కిరాణా షాప్ తీసుకొని ఉదయం తీసుకొని సాయంత్రం వరకు క్లోజ్ చేసుకుని వెళ్ళే విధంగానే మాట్లాడినాం. వారు వచ్చి వాళ్ళ బాబు ఆ రోజు మేము మైబాద్ పోయినాం. వాళ్ళు పైన కిరాయికుండే రేణుక అనేటామో ఆ బాబుని పిలిచిందట, కోతులు కొడుదు రమ్మని. ఆ కోతులు కొట్టుదు రమ్మనే క్రమంలో ఆ బాబు ఒక ఐరన్ రాడ్ పట్టుకొని పైకి పోవడం జరిగింది. ఐదు ఐదు ఫీట్ల రాడ్డు. అది మనం రోడ్ డాబా మీద ఉన్నా కానీ అందుకున్నా కానీ అందే అటువంటిది కాదు. ఈ బాబు రాడ్డుతో కొట్టడం వల్లనే ఆ ఐరన్ తీగలు కరెంటు తీగలు అందడం జరిగింది. కానీ లేకపోతే అవి ఎడంగానే ఉన్నాయండి. ఆ రోజు మేము ఇంటి దగ్గర కూడా లేము, మైబాద్ పోయినాం. నేను కూడా రావడం జరిగింది. వారిని ఆర్ట్ హాస్పిటల్ చేర్పించినారు. మేము కూడా రోజు పోయి చూసి రావడం జరిగిందండి. వాళ్ళ నాయనమ్మ మా ఆర్థిక పరిస్థితి బాగలేదు, మీ కాలనీ తరఫున మాకు ఆర్థిక సహాయం వచ్చే విధంగా చేయమంటే మేము మా కాలనీ వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ పెట్టడం జరిగిందండి. ఒక ఐదు గంటలలో ఒక లక్ష తొంభై ఏడు వేల రూపాయలు నా ఫ్రెండ్స్ నాకు తెలిసిన వారి ద్వారా రావడం జరిగిందండి. తెల్లారి మేము హైదరాబాద్ పోయి ఒక లక్ష తొంభై ఏడు వేల రూపాయలు ఇచ్చినామండి. వచ్చిన తర్వాత కూడా మేము ఒక ఐదు లక్ష ఒక యాభై నాలుగు వేల రూపాయలు మళ్ళీ కూడా జమ చేయడం జరిగింది. నేను కూడా నా స్తోమతకు తగ్గట్టు నేను కూడా యాభై వేలు ఇస్తానని చెప్పిన. మరియు ఆ పిలిచిన రేణుక అనే ఆమె కాడ కూడా ఒక లక్ష రూపాయలు మీరు ఇవ్వాలని చెప్పడం జరిగింది. మా ఇయ్యనున్నా కానీ ఇవ్వాలమ్మా తప్పదు, నువ్వు పిలవటం వల్లనే జరిగిందని చెప్పినాం. ఈ రెండు లక్షల రూపాయలు కలిపి మేము వారికి ఇద్దాం అనుకునే క్రమంలో వాళ్ళని మేము అడిగితే మాకు డబ్బులు వద్దు, మేము కేసు పెడతాం, మేము కోర్టు ద్వారానే చూసుకుంటాం అనే విధంగా వాళ్ళు చెప్పడం జరిగిందండి. మేము అంతకంటే డబ్బులు ఒక రూపాయి కూడా ఎక్కువ చేయలేదండి. వారు అనవసరమైన అభాండాలు మా మీద వేసి మా పరువుకి నష్టం కలిగే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారని వాళ్ళు చెప్పేది వందకి వంద శాతం అబద్ధం అండి. ఇది మేము నిజం చెప్తున్నామండి. ఇక షట్టర్ విషయానికి వస్తే వాళ్ళు హాస్పిటల్ నుండి రెండు నెలల తర్వాత కొద్దిగా దగ్గి ఇంటికి వచ్చి ఉంటున్న సందర్భంలో మేము ఫోన్ చేసి, అమ్మ మీరు మరి మధ్యలో ఒక రోజు రెండు నెలల తర్వాత వచ్చారండి. వచ్చి ఆమె ఉల్లిగడ్డలు ఒక మిక్సీ తీసుకొని పోవటం జరిగింది. షట్టర్ తీయకపోతే మీరు అక్కడ తీయొద్దమ్మా, నా మీద కేసు పెట్టిండ్రు, మీరు కేసు అక్కడ తీ ఎడ తీస్తారని మేము చెప్పడం జరిగింది. వాళ్ళు బంద్ చేసుకుని పోయినారండి. తర్వాత మేము ఒక రెండు నెలల దాకా చూసి మీరు షాప్ ఖాళీ చేయాలమ్మా, మరే షాప్ ఖాళీ చేస్తారా కిరాయి ఇస్తారా నడుపుకుంటారా అంటే వాళ్ళు ఏమి స్పందించలేదు. స్పందించకపోతే చూసి చూసి మేము మన ఫోన్ చేస్తే నేను మూడు సార్లు ఫోన్ చేసినా ఎత్తలేదండి. వేరే సెల్ నుంచి ఫోన్ చేసి రమ్మంటే ఏమి స్పందించలేదు. మేము ఒక వీడియోగ్రాఫర్ని పెట్టి వీడియోగ్రాఫర్లు కాలనీ వాసుల సందర్భంలో అది ఓపెన్ చేయడం జరిగిందండి. సామాన్లు ఆడ భద్రపరిచయం. దాని ఆ సందర్భంగా మాకు దాంట్లో బంగారం ఉన్నది, డబ్బులు ఉన్నాయని చెప్తుందండి. ఉల్లిగడ్డలు మిక్సీ పట్టకపోయినా దాంట్లో ఇరవై తులాల బంగారం ఉంచిపోద్ది అంటే మరి మరి మీరు దాన్ని ఎట్లా నమ్ముతారో మరి అది మీకే ఎరక. ఇది జరిగిందండి.
అమౌంట్ లక్ష ఫస్ట్ కాలనీ గ్రూపుల లక్ష రూపాయలు ఉన్నాయి మాకు, అది కాకుండా లక్ష రూపాయలు వసూలు చేసి మాకు ఇవ్వట్లేదని పెట్టింది.
పోలీస్ స్టేషన్ కూడా మూడు సార్లు
ఆ తర్వాత ఏసీబీ గారి కాడికి పోయి రెండు లక్షల రూపాయలు అని చెప్పింది. తర్వాత సిఐ గారి కాడికి పోయి ఐదు లక్షలు అని చెప్పింది. మరి విలేకరుల సమావేశంలో పది లక్షల రూపాయలు వసూలు చేసి మాకు ఇవ్వట్లేదని చెప్పిందండి. మరి ఇదంతా ప్రజలు మీరందరూ దాన్ని గురించి ఆలోచించి మాకు న్యాయం చేస్తారని. ఇది కూడా ఇన్సిడెంట్ జరిగిన ఐదు నెలలకి వచ్చి మాకు రెండు కమిటీలు ఉన్నాయండి మా కాలనీ కాలనీలో. ఆ కమిటీ వారి ప్రోత్సాహంతో వాళ్ళు ఎక్కువ ఇది చేస్తారండి అని మా అభిప్రాయం.
పోలీస్ స్టే పోలీస్
ఒక రకంగా గ్రూపులలో అది ఇది అని పెట్టి మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుందండి. షట్టర్లు ఖాళీ చేయమంటే కూడా టూ మంత్స్ నుంచి చెప్తున్నా కానీ ఏమీ పట్టించుకోవట్లేదు. మాకు ఆ షట్టర్ల మీదనే జీవనోపాధి అండి. సార్ కూడా ఏం చేయరు. నాకు స్టంట్ వేశారు, మందులకు డబ్బులు అవుతాయి నెల నెల. ఊరికే బాగా ఇబ్బంది పెడుతుందండి.
షుగర్ పేషెంట్
బాగా రోజు ఏడుస్తూ ఉన్నాం. బాగా కాలనీ గ్రూపులలో వాటిలలో వీటిలలో పేపర్లలో చుట్టాలు అందరూ ఫోన్ చేసి శ్రీను గారు అలా చేసేవాడు కాదు కదా, ఎందుకు ఇట్లా వస్తుంది, అన్నీ వస్తున్నాయి పేపర్లు అని ఫోన్ చేసి మా చుట్టాలందరూ అడుగుతున్నారు. మేము ఇలా చేసామంటే మమ్మల్ని ఎక్కడ కూడా నమ్మట్లేదండి. మేము సాయం చేసేవాళ్ళం తప్ప మేము చేతులు చాపి అడుక్కునే వాళ్ళం కాదండి. అయినా కానీ మేము మమ్మల్ని ఇట్లా నిందలు చేసి మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంది. ఆ బాబు కూడా కాలిపోయిన మాట వాస్తవే అండి. వాళ్ళకంటే ఎక్కువ నాకు బాధ ఉందండి. ఆ బాబుకి అలా జరిగిన తర్వాత మళ్ళీ నాకు నొప్పి వస్తే మళ్ళీ నేను ఎంజియోగ్రామ్ చేయించుకున్నానండి. మాకు బాధ ఉంది అలా జరిగినది, కానీ మా పరిణయం ఏమీ లేదు కదండి. కనీసం మేము ఇంట్లో కూడా లేము ఆ రోజు. మాదేమో తప్పు ఉంటే మమ్మల్ని శిక్షించండి, మేము ఇదైతాం. మా మా తప్పు లేని దానికి మమ్మల్ని ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతుందో తను అర్థం కావట్లేదు.
మా
స్టార్టింగ్లో అసలు ఏమీ అనలేదండి. పోయినా అన్నయ్య వదిన అన్నయ్య వదిన ఆ లంజం ముందే పిలిచింది, ఆ లంజం ముందే సంగతి చెప్తాను, అలా బాబుకు కూడా అలాగే నేను కరెంట్ షాక్ కొట్టిస్తాను అని అన్నీ చెప్పిందండి. మాతో అన్నయ్య వదిన అన్నయ్య వదిన అని నెల రోజుల దాకా మంచిగా ఉంది. తర్వాత ఎవరు ఎవరు ఊరికి వస్తున్నారో ఇప్పుడు మా మీద వందలు వేస్తుందండి అన్ని. మాకేం చేయాలో అర్థం కావట్లేదు.
అసలు ఆ వీడియో పెట్టి మరి గూగుల్ పే ఫోన్ పేలు మీ ఎందుకు పెట్టుకున్నారు? వాళ్ళే పెట్టాల్సింది.
వాళ్ళ నాయనమ్మ చెప్పిందండి, వాళ్ళ నాయనమ్మ చెప్పింది మాకు ఇట్లా ఇబ్బంది ఇబ్బంది ఉందన్న అండి అంటే మేము
పది లక్షలు వచ్చినా కోటి రూపాయలు వచ్చినా వాళ్ళే చూసుకునేవాళ్ళు. మీరెందుకు మీరెందుకు ఇన్వాల్వ్
అదే మేము
పెట్టామండి.
అయ్యారు?
పొరప మేము సహాయం చేద్దామని చూడటమే మాకు వచ్చిన ప్రాబ్లం అవుతుంది.
మేము చేసిన తప్పు ఏంటంటే అదే తప్పు అండి.
సాయం చేయడం తప్ప అట్లా నెంబర్ వాళ్ళది పెట్టాలంటున్నా.
అయితే విషయం ఏంటంటే మాకు అకౌంట్ నెంబర్లు ఉన్నాయి, మా అందరి మీ అకౌంట్ నెంబర్
గ్రూప్ లో ఎవరైనా పెట్టొచ్చు,
గ్రూప్లో
ఇస్తాం, మీరు పోయి దానికి ఏమంటారు బ్యాంకు నుంచి తీసి మాకు ఏమేమి పడ్డాయి అనేది కూడా మీరు చూసుకొని చెప్పాలి.
అట్లా అనట్లేదు.
అన్నీ ఉన్నాయండి, ప్రూఫ్స్ కూడా అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు మీ కాడ ప్రూఫ్స్ ఉన్నాయా ఏమున్నాయి
ఎవరెవరు వేసారో అన్ని.
లక్ష లక్ష తొంభై వేలకి మీ దగ్గర ఏమైనా ఉన్నాయండి?
అనేది తర్వాత
ఏంటండి?
లక్ష తొంభై వేలకి ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
ఫొటోస్
లక్ష రూపాయలు ఉన్నాయి ఉన్నాయండి.
బ్యాంక్ స్టేట్మెంట్ తీస్తే వస్తుందిలేండి, ఎవరేం వేసింది వస్తుంది.
ఓకే,
నే నేను అనేది ఏంటంటే
స్టేట్మెంట్ అంటే
తర్వాత
పోయే దారి పోయేదాన్ని మీరు ఎందుకు
అది ఇప్పుడు
అదే మీ మాకు ఎవరైనా సహాయం చేయాలని కూడా అనిపించట్లేదు ఈ విషయంలో.
అంటించుకున్నారంటన్నా. సహాయం చేయాలి కరెక్టే, కానీ ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలి.
సిఐ గారు అదే మాట అన్నారండి, మీరు సాయం చేయబోయి మీరు
అదే అదే లెక్క.
ఇంకా
మీరు.
ఇరుక్కున్నారు.
నేను అనేది ఏంటంటే మీరు సహాయం చేయాలి, మంచి
మానవత్వం బతికే ఉంది.
అదే మీరు చెప్పేది కరెక్టే.
మనసుతో చేశారు ఓకే.
చేసామా
వాళ్ళు నమ్మనప్పుడు మీరేం చేయాలి? వాళ్ళ వాళ్ళదే ఎవరిదో ఫోన్ నెంబర్ పెట్టుకుంటే
అప్పుడు మంచిగా
అప్పుడు మంచిగానే ఉందండి,
అయిపోయేది.
ఉందండి, మాతో మంచిగా ఉంది అప్పుడు, ఇదంతా లేవు
అప్పుడు ఇదంతా లేదు కదా,
ఆ
కేసు.
ఇదంతా లాస్ట్కి వాళ్ళు లెగేస్తే వచ్చిందండి ఇదంతా.
ఫస్ట్ బాగానే ఉంది, మాతో
నాలుగు నెలల తర్వాత జరిగింది.
ఇప్పుడు ఫస్ట్ కోతులు కొట్టింది అన్నారు కానీ ఇప్పుడేమో ఆడుకోవటానికి పోయానని చెప్తానండి.
మంచిగా మంచిగే ఉందండి, అందుకే మేము పెట్టాం, లేకపోతే పెట్టకపోదు.
వాళ్ళు చెప్పిన ఒకరు కూడా నిజం లేదండి. మా అక్కడ కాగితాలతో సహా ఉన్నాయి.
ఫస్ట్ ఆమె ప్రేమగానే ఉంది, మనతో మంచిగా ఉంది కాబట్టి మనం పెట్టాము.
అయితే పర్మిషన్, హౌస్ పర్మిషన్ కరెక్ట్ లేదన్నారు. హౌస్ పర్మిషన్ కూడా పట్టుకొని వచ్చిన ప్రతి ఒక్కరు మా కాడ ఎవిడెన్స్ ఉందండి.
ఉమ్.
ఇప్పుడు బ్యాంకు డబ్బులు ఉన్నాయంటే స్టేట్మెంట్ ఉంటుంది కండి. మేము నలుగురు పేర్లు ఇచ్చినండి. సహాయం చేయడం తప్ప అండి. నాతో పాటు ఉన్న నలుగురు పేర్లు కూడా పెట్టి కదా బదనాం చేయడం అనేది కరెక్ట్.
అసలు అయినా ఆ బాబుకి అలా జరిగితే అందులో రూపాయి తినబుద్ధి అవుతుందండి
అంతే
అసలు తినబుద్ధి
మనకి?
కదా,
అయితేనే
అసలు వంట
అది దేవుడి
పది లక్షల రూపాయలు
పెడతామండి అసలు?
శాపం వస్తుంది, తప్పు అవును.
రూపాయి పెడతాం కానీ రూపాయి తీసుకుంటామండి అసలు? మీరు చెప్పండి.
ఆ ఖాళీలు వచ్చారు కానీ మా గురించి చెప్తారండి.
ఉమ్.
మొత్తం ఖాళీలు ఉన్న అంతమంది మాకు ఎంతమంది సపోర్ట్ చేస్తారు ఏందనేది కూడా ఉండదు.
అసలు అట్లాంటి బాబుకు పైసలు తీసుకున్న వాళ్ళండి వాళ్ళు అసలు బాగుపడరు.
అవును.
పది లక్షలు పది లక్షలు వసూలు.
పది
పది లక్షలు కాదు
నిన్న కాదండి, వాళ్ళు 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 ప్రెస్ మీట్ పెట్టి
ఇంకోటి పది లక్షలు లేకుండా ఆధారాలు లేకుండా
అండి.
వాళ్ళు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు కదా.
నేను చేయకుండా.